హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. డిసెంబర్ 3, 4 తేదీలలో అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయని ఇటు తీరం దాటిన వాయుగుండం. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉందని, మరొక 2 రోజుల పాటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. బంగాళాఖాతంలో ఏర్పడిన భారీ తుఫాన్ బలహీనపడి వాయుగుండంగా చెన్నై, నెల్లూరు సమీపంలో 2 రోజులుగా ఇక్కడే కొనసాగుతుందని వాతావరణ శాఖ తెలిపింది. ఎట్టకేలకు ఈరోజు ఉదయం చెన్నై సమీపంలో ఈ వాయుగుండం తీరం దాటిందని, ఈ వాయుగుండం ప్రభావంతో కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో డిసెంబర్ 3, 4 తేదీలలో ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు మరొక 2 రోజుల పాటు పడే అవకాశాలున్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇది చెన్నై సమీపంలో తీరం దాటుకుంటూ అటు తమిళనాడు మీదుగా అరేబియా సముద్రంలోకి వెళ్ళిపోయే అవకాశాలున్నాయని, దీని ప్రభావం మరొక 2 రోజుల పాటు తెలుగు రాష్ట్రాలపై ఉండే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశాలున్నాయని, ఈ వాయుగుండం ప్రభావంతో మరొక 2 రోజుల పాటు ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, దక్షిణ కోస్తాంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు మాత్రమే అక్కడక్కడ ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 2 రోజులు ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో పడే అవకాశం ఉందని, దక్షిణ కోస్తాంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని, రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు అక్కడక్కడ పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం, ఎన్టీఆర్ జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు మరొక 2 రోజుల పాటు ఉండే అవకాశం ఉందని. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా ఓ మోస్తరు వర్షాలు మరొక 2 రోజుల పాటు ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు అక్కడక్కడ మాత్రమే ఉండే అవకాశం ఉందని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్ జిల్లాలో అక్కడక్కడ మాత్రమే ఓ మోస్తరు నుండి తేలికపాటి జల్లులు ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు బంగాళాఖాతంలో 2 రోజులుగా చెన్నై, నెల్లూరు సమీపంలో కొనసాగిన వాయుగుండం ఈరోజు ఉదయం ఎట్టకేలకు చెన్నై సమీపంలో తీరం దాటిందని, ఇది తీరం దాటుకుంటూ అటు తమిళనాడు మీదుగా అరేబియా సముద్రంలోకి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయని, దీని ప్రభావంతో మరొక 2 రోజుల పాటు ఆకాశం మేఘావృతమై ఉండి ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని, కోస్తా తీరం వెంబడి 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలు కూడా మరొక 2 రోజులు ఉండే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. మరొక 2 రోజులు మాత్రం కాస్త తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు తక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని, రాత్రిపూట చలి తీవ్రత కూడా మరింత పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు చెన్నై, నెల్లూరు సమీపంలో 2 రోజులుగా ఇక్కడే కొనసాగిన వాయుగుండం ఎట్టకేలకు ఈరోజు ఉదయం చెన్నై సమీపంలో తీరం దాటిందని, ఇది తీరం దాటుకుంటూ తమిళనాడు మీదుగా అటు అరేబియా సముద్రంలోకి వెళ్ళిపోయే అవకాశాలున్నాయని, ఈ వాయుగుండం ప్రభావంతో మరొక 2 రోజులు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, ఇటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని మరొక 2 రోజులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.